స్వామి ఆరగించారగించారగించ జలం సంప్రోక్ష. రైట్. సమర్పయామి అనంతరేణ. విద్మహే కాలాదితాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఓం కాలకాలాయ విద్మహే కాలాదితాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఓం కాలకాలాయ విద్మహే కాలాదితాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఓం కాలకాలాయ విద్మహే కాలాదితాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. శివాయ జటజూటధరాయ కైలాస నివాసాయ కాశీ క్షేత్రపాలకాయ శ్రీమన్మహాకాలభైరవానంద కర్పూరమంగళ రుద్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం విష్ణుం మృత్యోర్మృత్యుం నమామ్యహం. నమో లక్ష్మీనారసింహానంద కర్పూరమంగళ ప్రవిశ్యాయాంద కర్పూరమంగళ అమృతమస్తు అమృతమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్కారం. శ్రీమన్మహాకాల భైరవ స్వామి భగవానికి స్వామి
శరణమయ్యప్ప. శ్రీ స్వామి, శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
శ్రీ స్వామి
శరణమయ్యప్ప.
జ్యోతి స్వరూపనే
శరణమయ్యప్ప.
ఆదివారము మంగళవారము స్వామివారికి అంతర్ముఖంగా మేము మాత్రం అభిషేకం చేయడం ఉంటుంది. తర్వాత స్వామివారికి ప్రీతి కొరకు ఇక్కడ ఎండు కొబ్బరి కానీ లేదా ఖర్జూర మరియు నారికేలము, ద్రాక్ష పండ్లు నైవేద్యాన్ని నివేదన చేయడం జరుగుతుంది. ఇక్కడ క్షేత్రమునందున కూష్మాండ దీపాలు కానీ నారికేల దీపాలు కానీ అవేవి కూడా ఉండవు. ఎందుకంటే కూష్మాండ దీపముతోని చేసే ఫలితాల కన్నా రెట్టింపుగా అధికంగా ఇబ్బంది పడడం జరుగుతుంది జనాలు. అది శాస్త్రరీత్యా కూడా ఎక్కడ చెప్పబడలే, తాంత్రిక మార్గంలో చెప్పబడింది. కాలభైరవ తంత్రము అనే గ్రంథమునందున కూష్మాండ దీపం గురించి చెప్పబడింది. కానీ అది దేవాలయంలో చేసేది కాదు. దీక్షలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు చెప్పట్లేదు. ఆ ప్రదేశం నందున చేసేది. దాన్ని కొంచెం మార్కెటింగ్ అనలైజ్ తోని, వ్యాపార దృక్పథంతో ఆ దేవాలయాలకు పట్టుకురావడం జరిగింది. తర్వాత ఇక్కడ స్వామివారికి సాత్విక ఆరాధన మాత్రం ఉంటుంది. అది స్వామివారు మాకు చెప్పడం జరిగింది. అదేవిధంగా స్వామివారికి సాత్విక ఆరాధన జరుగుతుంది. మళ్ళీ ఒక సందేహం ఏంటి, భైరవుడు ఉగ్రస్వరూపుడు కదా, సాత్విక మార్గం ఎట్లా ఉంటది అంటే మీకు సిమిలారిటీస్ చెప్తా. నారసింహస్వామి రౌద్రస్వరూపుడే. నారసింహస్వామి ఎందుకు జన్మించాడు?
నేను అని అహం ఎక్కువయి తర్వాత పోతే తన భక్తుల్ని కాపాడడానికి, తాను ఉన్నానని నిరూపించడానికి ఉద్భవించాడు. అవునా? అదేవిధంగా భైరవుడు బ్రహ్మ యొక్క అహంకార, అర్థమైందా? ఇక్కడ భైరవుడు దేనికి ఉద్భవించాడు? నేను అనే అహాన్ని పోగొట్టడానికి, తర్వాత శత్రునాశనానికి కోసం భైరవుడు ఉద్భవించడం జరిగింది. లక్ష్మీనారసింహుడు కూడా సేమ్ అలాగే తన భక్తులను కాపాడడానికి, తర్వాత నేను అనే అహం పోగొట్టడానికి ఉద్భవించడం జరిగింది. అదేవిధంగా ఆయనకి ఎట్లా సాత్వికారాధన ఉంటుందో భైరవుడు కూడా అలాగే సాత్వికారాధన ఉంటుంది. మన తండ్రి మన ఇంటిలో మనం ఏమైనా తప్పు చేస్తే రౌద్ర స్వరూపుడు అవుతాడు, కోపానికి వస్తాడు, అవునా కాదా? అదేవిధంగా భైరవుడు కూడా తండ్రి పాత్రలాగానే ఉంటాడు. ఒక కుటుంబానికి తండ్రి ఎంత పట్టుదలతో ఉంటాడో క్షేత్రానికి క్షేత్రపాలకుడు కూడా అంతే పట్టుదలతోని అంతే శక్తివంతంగా క్షేత్రాన్ని నిరంతరం సంరక్షిస్తూ ఉంటాడు. అదేవిధంగా స్వామివారికి సాత్విక మార్గం ఉంటది, తాంత్రిక మార్గం ఉంటది. వామాచారం, దక్షిణాచారం. దక్షిణాచారంలో వేదోక్త క్రమంలో స్వామివారు మాకు ఆరాధన క్రమం కావాలని స్వామివారు తెలపడం జరిగింది. మరియు చిన్న పిల్లడు సహితం వచ్చి ఆరాధన చేసుకునే విధంగా ప్రశాంత చిత్తంతోనే ఉండాలని జరిగింది. ఇప్పుడు మీరు వచ్చారు, మీకు ప్రశాంత చిత్తం అనేది ఇక్కడ ఉందా? మెంటల్ రిలాక్సేషన్ అనిపిస్తుందా? ఒక పాజిటివ్ వైబ్ అనిపిస్తుందా? అది ఇక్కడ స్వామివారు కేంద్రీకృతం చేయడం జరిగింది. ఇక్కడ మరియు నిషిద్ధ సమయాల్లో ఆరాధన క్రమాలు ఉంటాయి. ఉదయం 11:30 వరకే స్వామివారికి ఆరాధన క్రమాలు, అర్చనలు కానీ ఏవైనా ఉంటాయి. తర్వాత అభిషేకము ఒకేసారి మాత్రం ఉంటుంది. ఆ అభిషేక సమయంలో 100 మంది ఉండని, 1000 మంది ఉండని, 10,000 మంది ఉండని, అందరితోని అభిషేకం అయిన తర్వాత అందరితోని ఆరాధన క్రమం అనేది ఉంటుంది. అది ఆ స్వామివారు మాకు తెలియజెప్పింది. చెప్పాము కదా అని మీకు అహం పెరిగిపోవద్దని సకల భక్తులందరి సమక్షంలోనే ఆరాధన క్రమం కావాలనుకున్నాడు. అందుకే సకల భక్తులు ఎవరున్నారో వారందరూ వచ్చేదానికి ఆగడం జరుగుతుంది. వారందరితోనే పూజా క్రతువులు అనేవి నిర్వహించడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ ప్యాంటు షర్ట్లు వేసుకొని అభిషేకాలు ఉండదాయం. లుంగి కండువ ఉంటేనే అభిషేక క్రతువు అనేది ఉంటుంది. ప్యాంటు వేసుకొని వచ్చి నేను అభిషేకం చేస్తానంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండదు. తర్వాత అభిషేక సమయం ఉదయం 7:30కు ఉంటుంది. చాలా మంది అంటే ఇట్లా చెప్తున్నాను తప్పుగా అనుకోకండి, యూట్యూబ్లో వచ్చినటువంటి, వాట్సాప్లో, తర్వాత ఇన్స్టాగ్రామ్లో వచ్చినటువంటి రీల్స్ నమ్మి గుడ్డిగా పూజ చేస్తున్నారు. అది కాదు. ఒక్కొక్క దేవాలయానికి ఒక్కొక్క ఆగమ పద్ధతి ఉంటుంది. ఆంజనేయ స్వామికి ఒక ఆగమ పద్ధతి ఉంటుంది, నారసింహానికి ఉంటుంది, భైరవుడికి ఉంటుంది, అయ్యప్పకు, శివుడికి, ఇట్లా ఒక్కొక్క దేవతా విధానానికి ఒక్కొక్క ఆగమ పద్ధతి, ఒక్కొక్క పూజా విధానం అనేది ఉంటుంది.
ఆ పూజ నుంచి ఆ దేవాలయ ఆగమనాన్ని అనుసరించి అక్కడ పూజా క్రతువులు అనేవి నిర్వహిస్తారు. ఎవరో ఏదో చెప్పారని మనం ఆ దేవాలయానికి వెళ్ళి మనకు నచ్చినట్టుగా అందులో చెప్పినట్టుగా చేస్తే ఆ దేవాలయ ఆగమనానికి విరుద్ధం అవుతుంది. విరుద్ధం కావడంతో స్వామివాడు అక్కడ క్రోధాగ్నితుడు అవుతాడు. హనుమంతుడైనా, భైరవుడైనా, నారసింహుడైనా, చివరకు సరస్వతి అయినా కానీ క్రోధాగ్నితుడైనప్పుడు వ్యతిరేక ఫలితాలు అనేవి రావడం జరుగుతుంది. అందుచేత శాస్త్రీయ సాంప్రదాయం ఏ దేవాలయానికి వెళ్ళినప్పుడు, ఇక్కడికనే కాదు ఏ దేవాలయానికి వెళ్ళినా కానీ ఆ దేవాలయంలో ఫస్ట్ అర్చకుడిని అడగండి, మేము ఇట్లా చేయాలనుకున్నాం, చేయవచ్చా చేయరాదా. అడిగిన తర్వాత అక్కడ ఆ దేవాలయంలో అక్కడ దూరం చేయండి. హిందూ సమాజానికి మీరు సింహాలని నాకు అభిప్రాయం ఉంది. ఎందుకు అని అడిగితే, ప్రతినిత్యము మనసు లోపల చిత్తశుద్ధితోని దేవతారాధన చేస్తారు, సంకల్పయుక్తంగా పూజా క్రతువులు నడుస్తాయి. కానీ ఇది ఒక దీక్ష వరకే కాకుండా కొన్ని సాంప్రదాయ పద్ధతులు ఏవైతున్నాయో ఇంటిలో కూడా ఆచరించండి, మీరు దేవాలయానికి వెళ్ళినప్పుడు కూడా ఆచరించండి. మీ ఇంట్లో ఉన్నటువంటి స్త్రీమూర్తులు ఎవరైనా కానీ దేవాలయానికి వెళ్ళేటప్పుడు జడ వేసుకొని వెళ్ళమని చెప్పండి. శిఖలో కొన్ని ఒక్క పుష్పమైనా కానీ పెట్టుకొని వెళ్ళమని చెప్పండి. చేతులకు గాజులు వేసుకొని వెళ్ళమని చెప్పండి. నుదుటన బొట్టు ఇంటికానే పెట్టుకొని పొమ్మని చెప్పండి. టైట్ పాయింట్లు చెప్పండి. ఓం భైరవాయ నమః.
భైరవాయ నమః.
ఓం కాలస్వరూపాయ నమః.
కాలస్వరూపాయ నమః.
ఓం నమో శాంతమూర్తయే నమః.
శాంతమూర్తయే నమః.
ఓం జ్వాలాస్వరూపిణే నమః.
జ్వాలాస్వరూపిణే నమః.
ఓం భైరవాయ నమః.
భైరవాయ నమః.
ఓం భం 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 నమో కాలస్వరూప నమో కాలాతీత నమో మహా రక్ష నమో భైరవ మమ రక్ష రక్ష మమ కుటుంబ రక్ష రక్ష మమ దేశ రక్ష రక్ష నమో భైరవ నమో నమః.
కాలస్వరూప. కాలాతీత. భైరవ. రక్ష రక్ష. కుటుంబ. రక్ష రక్ష.
ఉమామహేశ్వరుడు, తర్వాత గణపతి, తర్వాత భైరవుడు, స్వయంభూ లక్ష్మీ నరసింహ భగవానుడు ఇక్కడ ఈ స్థానంలో వేంచేసి ఉన్నారు. నిరంతరం ధర్మసిద్ధిరస్తు. శ్రీమన్మహాకాల భైరవ స్వామి దేవత సంపూర్ణ కృపా కటాక్ష బల సిద్ధిరస్తు. శ్రీమన్మహాకాల భైరవ స్వామి దేవత అనుగ్రహ బల సిద్ధిరస్తు. మనోవాంఛ బల సిద్ధిరస్తు. నిరంతరం ధర్మ సిద్ధిరస్తు. శ్రీమన్మహాకాల భైరవ స్వామి దేవత సంపూర్ణ కృపా కటాక్ష బల సిద్ధిరస్తు. శ్రీమన్మహాకాల భైరవ స్వామి దేవత అనుగ్రహ ఫల సిద్ధిరస్తు. శుభం తదాస్తు తదాస్తు. శ్రీమన్మహాకాల భైరవ స్వామి దేవత అనుగ్రహ ప్రాప్తిరస్తు. మనోవాంఛ ఫల సిద్ధిరస్తు. నిరంతరం ధర్మ సిద్ధిరస్తు. శుభం తదాస్తు తదాస్తు. శ్రీమన్మహాకాల భైరవ స్వామి దేవత అనుగ్రహ ఫల సిద్ధిరస్తు. మనోవాంఛ ఫల సిద్ధిరస్తు. నిరంతరం ధర్మ సిద్ధిరస్తు. శ్రీమన్మహాకాల భైరవ స్వామి దేవత సంపూర్ణ కృపా కటాక్ష బల సిద్ధిరస్తు. మనోవాంఛ ఫల సిద్ధిరస్తు. నిరంతరం ధర్మ సిద్ధిరస్తు. శ్రీమన్మహాకాల భైరవ స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ ఫల సిద్ధిరస్తు. శ్రీమన్మహాకాల భైరవ స్వామి దేవత అనుగ్రహ ఫల సిద్ధిరస్తు. మనోవాంఛ ఫల సిద్ధిరస్తు.